శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిషాలయం స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ముఖం చూసి, చేయి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సలహాలు, ఎటువంటి సమస్యకైనా గురువుగారు పరిష్కారం చెప్తారు. గురువుగారు phone number nine seven two six eight seven six five seven nine. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, ఖజానా తలుపులు నీ కోసం తెరిచి ఉంచాను బిడ్డ, కాదనకుండా అందుకో, లేదంటే నేనేమీ చేయలేనమ్మా అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డ, ఖజానా తలుపులు నీ కోసం తెరిచి ఉంచానమ్మా, నేనే నీ కోసం వస్తున్నాను. ఏ సమయంలో అది నీ వద్దకు చేర్చాలో నాకు బాగా తెలుసు. తప్పకుండా అది నీ వద్దకు చేర్చి తీరుతాను. ఇప్పుడిప్పుడే కర్మదోషాలన్నీ కూడా ఒక్కొక్కటిగా తొలగిపోబోతున్నాయి. ఇక నుంచైనా సరే ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. నీ చేతిని పట్టుకుని నడిపించేది నేనే అన్న విషయాన్ని ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. బాబా అది చెయ్యు, ఇది చెయ్యు, అది ఇవ్వు, ఇది ఇవ్వని నాకు అడగవలసిన అవసరమే లేదు. నీకు అన్ని విధాలా జరిగే వాటిల్లో కూడా ఉండే కష్ట నష్టాలన్నీ కూడా నిలిచివేసి ఏది ఎప్పుడు ఇవ్వాలో, ఎప్పుడు ఏది అందిస్తే నీ జీవితం సంతోషమయంగా ముందుకు సాగిపోతుందో, ఆశతో నిర్ణయం తీసుకోవాలో, నీ జీవిత కాలంలో ఏ ఆటుపోట్లకు గురి అవ్వకుండా నా బిడ్డవైన నిన్ను ఎలా సంతోషంగా ఉండాలో ఈ తండ్రికి బాగా తెలుసు. నువ్వు అడిగిన దానికంటే వెయ్యి రెట్లు అధికంగా నేను అన్నిటినీ కూడా సమకూరుస్తాను. నా బిడ్డ సంతోషంగా ఉన్నప్పుడు కన్నీళ్లు పెట్టుకుంటే నాకు తృప్తినిస్తుంది. కానీ నా బిడ్డ దుఃఖంలో కన్నీరు పెట్టుకుంటే నాకు ఎంతో బాధను మిగులుస్తుంది. నేను నీ ఇంట్లో ఉన్నంత వరకు నిన్ను కోరుకున్నవి ఒక్కొక్కటిగా నెరవేరేలా నేను చేస్తాను బిడ్డ. అన్ని విషయాల్లో కూడా విజయాన్ని నీకు అందిస్తాను. నీ సాయి తోడుగా ఉండగా నువ్వు దేనికి కూడా భయపడాల్సిన పనే లేదు. మరి దేనికి కూడా దిగులు పడాల్సిన అవసరం అంతకంటే లేదు. కష్టకాలంలో ఆదుకోవడానికి ఏదో ఒక రూపంలో నీతోనే ఉన్నాను, నీతోనే వస్తున్నాను. నువ్వు కోరుకున్నది ఎలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది, ఏం జరుగుతుందని అనుక్షణం కూడా ఆలోచించకు. మీ ఆలోచనలన్నీ కూడా పూర్తిగా నాపైన వదిలిపెట్టి ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నించు. నీ ఎదురు చూపులకి నేను అబద్ధం కానివ్వనమ్మా. తప్పకుండా విజయం నీకు ప్రాప్తించి తీరుతుంది. నీకైనా మంచి అతి త్వరలోనే నీ వద్దకు చేరబోతుంది. శ్రద్ధ సబూరితో నా నామాన్ని ప్రతిక్షణం కూడా స్మరిస్తూ ఉండు.
నా పైన పూర్తి నమ్మకాన్ని ఉంచితే ఎప్పటికీ కూడా నీకు తోడుగా నీడగా నీ వెంటే నడుస్తాను. నా సందేశాన్ని నువ్వు విన్నావంటే నీ అంత అదృష్టవంతుడు ఇంకెవరూ లేరని చెప్పాలి. నేను చెప్పే మాట పూర్తిగా నీవు నన్ను ఎంచుకోలేదు బిడ్డ. నేనే నా బిడ్డ అంటే నేనే నా బిడ్డగా స్వీకరించాను. నిన్ను సంతోషంగా ఉంచడమే నా పూర్తి బాధ్యత. అలా అని దుఃఖానికి దగ్గర చేసే వ్యక్తులకు, పరిస్థితులకు నిన్ను దూరంగా ఉంచుతాను. ఆ నిమిషం నువ్వు బాధపడినా సరే సంతోషకరమైన జీవితాన్ని నీకు అందించేందుకే నిన్ను నేను అహర్నిశలు ప్రయత్నిస్తూనే ఉన్నాను. నేను నీకు చెప్పాలనుకున్నది ఒకటే, నువ్వు ఏ దానికి కూడా బాధపడాల్సిన అవసరం లేదు, చింతించాల్సిన అవసరం లేదు. ఏ సమయంలో ఏది నీకు అందుబాటులో ఉందో అది పూర్తిగా నాకు తెలుసు. నీ జీవితంలో ఒక చిన్న విచారకరమైన సంఘటన జరిగిందని నన్ను దూరం పెట్టవద్దు బిడ్డ. నేను నీకు ఏమీ కూడా హాని చేయలేదు. నీతో నేను ఉన్నాను అన్న అనుమానం నీ మనసులోకి ఎప్పటికీ కూడా రానివ్వను తల్లి. నీకు ఎప్పుడు కూడా ఏది ఇవ్వాలో ఏది ఇవ్వకూడదో నాకు బాగా తెలుసు. ఏది జరిగినా సరే అది నీ మంచి కోసమే జరుగుతుంది. నేను చెప్పే ఈ విషయం ఈరోజు నీకు అర్థం కాకపోవచ్చు, నాపై నీకు కోపం కూడా కలగవచ్చు. భవిష్యత్తు కాలంలో ఎంతో మంచిది నీ జీవితంలో జరిగిందా జరగలేదా తప్పకుండా నువ్వే అర్థం చేసుకుని ఆనందపడతావు. బాబా, నువ్వు చెప్పినట్లు ఈరోజు అలా జరిగి ఉంటే నేను ఇలా బాధపడేవాణ్ణి, అలా జరగనందుకే నేను ఈరోజు సంతోషంగా ఉన్నానని నువ్వు చెప్పుకునే రోజు ఆ సందర్భం కూడా తప్పకుండా వచ్చే తీరుతుంది. కొన్ని వందల వేల సార్లు నాకు కృతజ్ఞతలు కూడా తెలుపుతావు. ఇక నుంచైనా సరే నీ మనసులో ఉన్న సందేహాలను పక్కన పెట్టి నీ మనసును ప్రశాంతంగా ఉంచుకొని నాపైన పూర్తి నమ్మకంతో నీ జీవిత ప్రయాణాన్ని కొనసాగించి నా చేతిని పట్టుకున్న నీకు ఎన్నో విజయాలను, అద్భుతాలను చూపిస్తాను. నీ జీవితాన్ని పూల బాటగా మార్చుకోవాలన్నా లేదా ముళ్ళ బాటగా మార్చుకోవాలన్నా పూర్తిగా నీ చేతిలోనే ఉంది తల్లి. నేను అందమైన దాన్ని మాత్రమే చూపించగలను. నా చేతిని పట్టుకుని నడవాల్సిన బాధ్యత పూర్తిగా నీదే తల్లి. మనసు చెప్పింది కదా అని ముళ్ళదారిలో ప్రయాణిస్తే నేను ఏమీ చేయలేను. కాలం ఎన్నో ప్రశ్నలకు సమాధానం చెప్తుంది, మరి ఎన్నో చిక్కుముళ్ళు కూడా వాటి గు అంటే గుట్టులను కూడా విప్పుతుంది. అలాగే నీకున్న ఎన్నో ప్రశ్నలను, సందేహాలను తప్పకుండా కాలం నీకు అర్థమయ్యేలా అన్నిటికీ సమాధానం చెప్పే తీరుతుంది. నీ చేతిని పట్టుకుని నడుస్తాను. విజయం వైపు ధైర్యంగా అడుగులు ముందుకు వేబిడ్డా. ఎన్నో విజయాలు, మరెన్నో అద్భుతాలు నీ వద్దకు చేరబోతున్నాయి. వాటన్నిటినీ కూడా అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండు. నీకంతా కూడా శుభమే జరుగుతుంది అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.